Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పిల్లలకి పెద్దలకి అరుగుదలని పెంచి జీర్ణశక్తిని మెరుగుపరిచే వాము రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వాము రసం చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం వాము రసం ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా కరివేపాకు వేసి ఈ చింతపండు వాటర్ని ఒక 5 మినిట్స్ బాగా మసలించుకోవాలి. ఇలా ఈ చింతపండు వాటర్ కొద్దిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని కాస్త చల్లారనివ్వాలి. అందులోనే మన రసానికి సరిపడా, వాము రసానికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా ఈ వాటర్ కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పైన వాటర్ మొత్తం వేరే గిన్నెలోకి వంపేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వంపుకున్న తర్వాత అడుగున చింతపండు ఉంటుంది. ఆ చింతపండులోకి ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని చేత్తో బాగా పిసికి ఆ వాటర్ని కూడా, ఆ చింతపండు వాటర్ని కూడా ఈ ముందుగా ఉంచుకున్న వాటర్లోకి వంపేసుకోవాలన్నమాట. ఇలా ఈ చింతపండు వాటర్ని మొత్తం పులుపు మొత్తం పోయే వరకు నీళ్ళు పోసి కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఈ వాటర్ మొత్తం ఇలా వంపేసుకోవాలి. ఇలా ఈ చింతపండు వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత సాల్ట్ అలాగే పులుపుని చెక్ చేసుకోవాలి. పుల్లగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ పులుపు చూశాను, కొద్దిగా పుల్లగా అనిపించింది, అందుకనేసి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా రెడీ చేసి పెట్టుకుని ఈ చింతపండు వాటర్ని మనం ఇప్పుడు వాము రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని అందులో ఓ 2 గరిటెల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా వేడెక్కనిచ్చి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసి కొద్దిగా చిట్పట్లాడనివ్వాలి. మనం వాము రసం అన్నాం కాబట్టి ముందుగా ఇప్పుడు వాము వేసుకోవాలి. ఇప్పుడు వాము వేసుకున్నామంటే ఈ ఆయిల్లో ఫ్రై అయ్యి రసం మొత్తం వాము ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట. ఉడికిస్తే నీళ్ళల్లో వేసి వామ్ ఫ్లేవర్ కొద్దిగా చేదుగా అనిపిస్తుంది రసం, అందుకనేసి ఆయిల్లో వేసి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా వాము కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు ఓ 7-8 వరకు తీసుకొని బాగా దంచి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చీలు ఒక 2-3 తుంచి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం వాటర్లో యాడ్ చేసాం కాబట్టి చూసి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నేను కొద్దిగా ఇంగువ, ఒక చిటికెడంత మెంతి పొడి, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అన్నీ కలిపి వేసేసుకొని ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పొడులు కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి కాస్త చిట్పట్లాడనివ్వాలి. ఇలా కరివేపాకు కూడా కాస్త చిట్పట్లాడి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉడికించి పెట్టుకున్న చింతపండు వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత అందులో కాస్త కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ వాము రసంని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఇలా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అంతే. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మన వేడి వేడి వాము రసం రెడీ అయిపోయింది. పిల్లలకి దగ్గు, జలుబు అలాగే అరుగుదల లేనప్పుడు ఇలా వాము రసం చేసి పెట్టారంటే పిల్లలకి చాలా అరుగుదల వస్తుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.